మీ అందరికీ గుర్తున్నాడా? సినీ ప్రేమికులందరికీ బాగానే గుర్తుంటాడు వరంగల్ శీను. ఇప్పుడు దాదాపుగా అడ్రస్ లేకోకుండా పోయాడు. ఒక విధంగా చెప్పాలి అంటే ఎక్కడున్నాడో ఏమయ్యాడో కూడా ఏ మాధ్యమాలలోనూ కనిపించడం లేదు. ఒకప్పుడైతే ఇతను అందరినీ తెగదిట్టేశాడనమాట. దిల్ రాజు, ఇంకా చెప్పాలి అంటే ఆ నలుగురు, ఇంకా చెప్పాలి అంటే ఆ శిరీష్ రెడ్డి, వీళ్ళందరినీ బాగా తిట్టేశాడు. ఇతని బాధ ఏమిటి? ఇతను ఒక డిస్ట్రిబ్యూటరు లేదా ఎగ్జిక్యూటివ్ అనుకుందాం. ఇతను ఏదైనా ఒక సినిమాని డిస్ట్రిబ్యూషన్ తీసుకుంటాడు, మన ఆంధ్ర రైట్స్ అన్నీ తీసుకుంటాడు. ఇతనికి ఇదేంది సినిమా టాకీస్లు ఇవ్వరు అని ఇతని గొడవ. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమైపోతుంది అంటే మన తెలుగు సినిమాలే 2-3 పోటీలో ఉంటాయి. అటువంటి సందర్భాల్లో ఇతను ఆ తమిళ్ ఇంకా డబ్బింగ్ అయ్యే సినిమాలు ఇటువంటివి తీసుకుంటాడు. అప్పట్లో కూడా రజనీకాంత్ సినిమా ఏదో తీసుకున్నాడు, పేట అనుకుంటా నాకు తెలిసి. ఆ పేట సినిమాకి మాకు థియేటర్లు ఇవ్వండి, థియేటర్లు ఇవ్వండి అంటున్నారు. అది సంక్రాంతి టైంలో అనుకుంటా, ఖచ్చితంగా గుర్తుంది నాకు. సంక్రాంతి టైంలో మన తెలుగు సినిమాలు పోటీపడి విడుదల చేస్తారు. అటువంటి సందర్భంలో పరభాషా చిత్రానికి మేము తక్కువగా ఇస్తాం థియేటర్లు అన్నారు దిల్ రాజు, ఇంకా మరియు ఆ నలుగురు అనుకుందాం, దిల్ రాజు, ఆ సునీలు, ఇంకా అల్లు అరవింద్ వీళ్ళు. అప్పుడైతే ఇతను వీరావేశంతో ఊగిపోయాడు. ఆ తర్వాత ఇతను చేసినటువంటి ఇంకొక తప్పేమిటి అంటే ఆచార్య సినిమా అందరికంటే ఎక్కువ డబ్బులు పెట్టి కొన్నాడు. కాకపోతే ఆ సినిమా ఫ్లాప్ అయింది. సరే, దాన్ని కూడా పక్కన పెట్టేస్తే ఏకంగా లైగర్ సినిమా ఏకంగా మొత్తం మన ఆంధ్ర తెలంగాణ మొత్తం డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నాడు. లైగర్ సినిమా ఎంత ఘోరంగా ఫ్లాప్ అయిందో తెలుసు, అక్కడ నష్టపోయాడు. ఆ తర్వాత కూడాను కొద్ది రోజులు అలా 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 కనపడ్డాడు. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు ఏమయ్యాడో కూడా తెలీదు. మీ అందరికీ నేను ఇంత వివరంగా ఎందుకు చెప్తున్నాను అంటే సినిమా రంగంలోనే కాదు, వేరే ఏ రంగంలో అయినా ఒక రూపాయి వస్తువుని 10 రూపాయలు పెట్టి మనం కొనకూడదు. కొన్నామంటే మన పరిస్థితి ఇంతే. ఒక రూపాయి వస్తువుని ఒక రూపాయి పెట్టి మాత్రమే కొనాలి. మేము ఎక్కువ పెట్టి కొంటాం, లక్షలు లక్షలు పెడతామంటే ఇదిగో ఇలాంటి పరిస్థితే వస్తుంది. అతను చేసిన తప్పు అదే వరంగల్ శీను. మార్కెట్ రేట్ను బట్టి అతను వ్యాపారాలు చేసుకుంటూ పోవాలి. ఇంకొకటి, అతని జోబులో ఉన్న డబ్బును బట్టి కూడా చేయాలి. అతని జోబులో ఉన్న డబ్బంతా ఒకేసారి పెట్టేసి రిస్క్ చేశాడు, ఇప్పుడు కనుమరుగైపోయాడు. ఇటువంటి తప్పు మనం జీవితంలో ఎప్పుడూ చేయకూడదు. మీ అభిప్రాయం ఏమిటి?